Hello guys, welcome to my channel. ఈరోజు మేము మా పొలానికి వచ్చాం. మా తాతయ్య గట్టేస్తున్నాడు. ఇదిగోండి, ఈ నీళ్ళు ఇలాగ వెళ్తాయి అని చూపిస్తాను. అంత పామాయిల్ చెట్లు అన్ని పెద్ద, ఒక్కడు కూడా చిన్నది లేదు.
తీయే. ఈ మడి తడిచిపోయిందిగా.
ఈ ఆకులన్నీ ఎండిపోయి పడిపోయింది, పామాయిల్ ఆకులు. కింద నుంచి చూస్తే ఇది వ్యూ. చాలా జాగ్రత్తగా నడవాలి ఇక్కడ. ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడు చూడండి, మన నుంచి స్టోర్ కనపడుద్ది, ఎక్సెల్. ఇంకోండి గాయ్స్, ఎంత గోతులు, క్లారిటీనెస్ రాట్ల, బండి ఊపుతుంది. చాలా జాగ్రత్త. అచ్చా, నడ్డిరిగింది గాయ్స్. ఏం చేసాను గాయ్స్, నడ్డిరిగిపోయింది. ఆల్మోస్ట్ వచ్చేసాం, మళ్ళీ ఇరిగింది. కాయలు కూడా కాసినాయి. కాయలు కొట్టుకెళ్ళిపోతుంది. మొక్కజొన్న తోట ఇదంతా ఇటే పక్క. ఇదిగోండి. నెంబర్ 2 తోట నుంచి బయటకు వచ్చేసాం. ఇప్పుడు గేట్ దాటి లాస్ట్ అటే నుంచి వేరే ఊరు కొక్కిరపాడు. ఎంత పొలాలు అవును. అక్కడ ఉన్నది మా ఇల్లు, అదిగోండి.
తీయొద్దని చెప్పానా?
అక్కడ ఉన్నది మా ఇల్లు. తాటి చెట్లు. ఇందాకడే వందే భారత్ వెళ్ళింది.
గొర్రెలు దొరికొస్తాడు ఇప్పుడు. వచ్చేసే ఉంటాయి గొర్రెలు. అమ్మో అమ్మ, ఆడు డేవిడ్ గాడు పోస్టల్ కవర్లు అది ఎత్తా ఇది ఎత్తా ఆడు ఎప్పుడు.
ట్రైన్ వస్తుంది. Train tata good bye see you అని చెప్పేసి వెళ్ళిపోతుంది వెనకాల చూపించి.
నేను వెళ్ళొద్దనుకున్నారా?
మేకలు. ఇంకో ట్రైన్ వస్తుంది.
ఆ మురుగు నీళ్ళలో మునిగి వస్తే ఆడేమో డాక్టర్ కూడా రాదు.
భగవంతుడే.
ఇంకో ట్రైన్.